సృష్టిలో అనేక జీవులు చిత్ర విచిత్రమైన లక్షణాలను కలిగి ఉంటాయి. వాటితో పోల్చుకుంటే మానవులు చాలా వెనకబడి ఉంటారు. ఊసరవెల్లి అనే రకాలుగా విశిష్ట లక్షణాలు కలిగి ఉంటుంది. ఊసరవెల్లి అనేక రకాలుగా విశిష్టమైన లక్షణాలను కలిగి ఉంటుంది. ఊసరవెల్లి రెండు కళ్లను ఎటైనా తిప్పగలదు. విచిత్రం ఏంటంటే ఎవరికైనా ఒక కన్ను తిప్పితే రెండో కన్ను కూడా అటే తిప్పాల్సి వస్తుంది కదా. కానీ ఊసరవెల్లి మాత్రం ఒక కంటినే తనకు అనుకూలంగా ఉన్న దిక్కున తిప్పగలదు, లేదా గుండ్రంగా కూడా తిప్పుకోగలదు. రెండో కన్నుతో వేరే దిక్కులో చూడగలదు. ఇది ఊసరవెల్లిలో ఉన్న ఓ ప్రత్యేకమైన లక్షణం. సరీసృపాల్లో గాని జంతువుల్లో కానీ ఒక అరుదైన కంటి నిర్మాణం. దీని నాలుక కూడా కిక్ ఫిక్స్ గమ్ కంటే బలంగా ఉంటుంది. ఒకసారి అది ఎలాంటి కీటకమైనా దాని నాలుకకు తగిలిందంటే చాలు, ఆ జిగట నుంచి వదిలించుకోలేదు. అది ఊసరవెల్లి కడుపులోకి రావాల్సిందే. ఊసరవెల్లులను గాని పెంచుకుంటే ఆ ఊసరవెల్లి ఏ యజమానైతే తన చేత్తో ఆహారం ఇస్తాడో ఇది అతడి దగ్గరే ఉండిపోతుంది. ఆహారం కూడా ఆ యజమాని ఇస్తేనే తింటుంది. అయితే ఊసరవెల్లి పెంచుకోవడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఊసరవెల్లి రంగులు మారుస్తుంది అన్న మాట ఎంతవరకు నిజం? అది వాతావరణ పరిస్థితులను బట్టి రంగు మారుస్తుంది. ఇతర ఊసరవెల్లులకు ఒక సంకేతాలు ఇచ్చేందుకు లేదా ఆడ ఊసరవెల్లితో తన కలయిక కోసం భావోద్వేగాన్ని తెలిపేందుకు మాత్రమే రంగులు మారుస్తుంది. దీనికి కారణం వాటి చర్మంలో ఉన్న నానో క్రిస్టల్స్ అని ప్రత్యేక కణజాలం. ఈ కణజాలం వల్ల ఊసరవెల్లులు వాతావరణాన్ని బట్టి, సూర్యకాంతిని బట్టి రంగులు మార్చేస్తాయి. ఆకుపచ్చ, నీలం, ఎరుపు మరియు పసుపు రంగుల్లో ఊసరవెల్లి రంగులు మార్చగలదు. ఒక ఆకుపచ్చ రంగు మాత్రం పూర్తి రంగుతో ఉంటుంది. మిగిలినవి యాభై శాతం రంగు కలిగి ఉంటాయి. ఈ రంగు మారే కణాలను ఇరిడోస్పోర్స్ అంటారు. ఇవి నానో క్రిస్టల్స్ లాంటి చిన్న చిన్న అతి సూక్ష్మ కణాలను, ద్రవ స్ఫటికాలను కలిగి ఉంటాయి. అందువల్ల ఇవి మారుతున్న కాంతిని బట్టి రంగులు మారతాయి. ఊసరవెల్లిలోని భావోద్వేగాలు అంటే భయం, కలయిక కోసం ఆరాటం, వాతావరణం తదితర విషయాలే ఊసరవెల్లులు రంగు మార్చే కారకాలు.